తన సన్నిధిని తన స్థానంలో నిలబడే గొప్ప భాగ్యాన్ని ఇచ్చిన దేవాది దేవునికి మహిమ కలుగును గాక. చేరువచ్చిన పెద్దలకు, తోటి సంఘస్థులకు, సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఆరాధనకు సహాయార్థం ఒక వచన భాగం చదువుదామండి. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం. పితరులు వీరువారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన శాశ్వతమైన నామమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మా ప్రభువా, మీ దయను బట్టి మీ కృపను బట్టి మమ్మల్ని మరువక మీరు చూపిస్తున్న వాత్సల్యమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. మరొక పునరుత్థాన దినాన్ని మాకు ఈవుగా ఇచ్చారు. ఇగో నాయన, మీ సన్నిధిలో చేరిన మేము కొన్ని పాటలతో మిమ్మల్ని కీర్తించానైనా తోడై ఉన్నారు. ఇప్పుడు మీ పక్షంగా మీ మీ స్థానంలో నిలబడి నేను తండ్రి జ్ఞానం లేనివాడిని, వట్టివాడిని నా ప్రభా. చదవబడిన లేఖన భాగం జీవం కలిగినది నాయన. ఈ లేఖన భాగం తండ్రి మా అందరి కొరకు ఆశీర్వాదకరంగా మార్చమని, మేలుకరంగా మార్చమని, నీవు మాత్రమే మహిమ ఘనత ప్రభావాలు పొందమని స్తుతులకు పాత్రుడును స్తోత్రార్హుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక అపోస్తులైన పౌలు గారు రాసినటువంటి పత్రిక. ఇందులో అనేక శ్రేష్టమైన ఆరాధన మాటలు మనకున్నాయి. కానీ అయితే మనం ఒక వచనం మాత్రం మనం చదువుకున్నాం. ఇందులో ఏముందంటే మరొకసారి మేము చదువుతున్నాం చూడండి. తొమ్మిదో అధ్యాయము ఐదో వచనం నేను మళ్ళీ చదువుతున్నాను. పితరులు వీరువారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఆమేన్. ఇక్కడ మనకు ఒక ప్రశ్న కలగవచ్చు సాధారణంగా. నిరంతరము అంటే నిత్యము అన్న, నిరంతరం అన్న, నిత్యుడన్న వీటిలన్నిటికీ కూడా ఒకే అర్థం కలిగి ఉంటుందన్నమాట. ఏమండి, మనం బైబిల్ గ్రంథంలో చూసినప్పుడు నిత్య శిక్ష అని, లేకపోతే నిత్య జీవమని, నిత్య అగ్ని అని, ఇలా నిత్య అనే మాటకు మనకి చాలా మాటలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. అలాగే దేవుని గురించి కూడా యెషయా గ్రంథంలో మనం చూసినప్పుడు ఆయన నిత్యుడగు తండ్రి అంటే ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడిను అన్నా కాడ ఆయనకి ఏ పేరు అనగా పెట్టారంటే నిత్యుడగు తండ్రి. నిత్యుడు అంటే నిత్యం ఉండేవాడు. నిత్య శిక్ష అంటే నిత్యము ఉండే శిక్ష. నిత్య జీవము నిత్యం ఉండే జీవం అనమాట. ఏమండి, ఇలాగా నిరంతరము స్తోత్రార్హుడు. ఎందుకు నిరంతరము స్తోత్రార్హుడు అంటే జవాబు కూడా అక్కడే ఉంది మనకి. ఆయన ఏ దేవుడై ఉన్నాడండి?
సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు. ఏమండి, ఆయన సర్వాధికారి అయిన దేవుడు కాబట్టి ఆయన నిరంతరము నిత్యము, ఏమండి, ఆఫ్టింగ్ లేనటువంటి స్తోత్రాలకు ఆయన అర్హుడు. అయితే ఆయన చేసినటువంటి నిరంతరము నిలిచిపోయేటువంటి, నిరంతరము స్తోత్రాలు పొందదగినటువంటి కార్యాలు ఏం చేశాడో మనం కొన్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి ఆరాధిద్దామండి. మొదటిగా చూద్దాం చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము మూడు వచనాలు చదువుదాం చూడండి. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలగలేదు. ఏమండి, ఇక్కడ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం చూసినప్పుడు ఆయన ఆది యందు అంటే ఆది అంటే ఆరంభము ఆయనలో ఉన్నది. ఏమండి, సృష్టి ఆయనలో ఉన్నది. సమయము, టైము, మనం ఏ టైం అయితే మనం కొలమానం కొలుస్తున్నామో, లేదంటే మనం ఏ డేట్ అయితే చూసుకుంటున్నామో, ఈ సమస్తము కూడా ఎక్కడున్నాయంటండి? ఆయన యందు ఉన్నాయి. ఆయన వీటన్నిటికంటే ముందున్నవాడు, సృష్టికి కర్త అయినవాడు అనమాట. ఏమండి, ఇక్కడ మనం చదువుతున్నాం కదా, ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలగలేదు. సమస్తానికి సృష్టికర్త అయినా, ఏమండి, సమస్తం కంటే ముందున్నవాడు అంటే ప్రథముడు, ప్రథమముగా ఉన్నటువంటి వాడు, అంటే ప్రథమ స్థానమునకు చేరుకున్నవాడు కాదు, కానీ ప్రథమములోనే అంటే జ్యేష్ఠుడిగా, జ్యేష్ఠత్వపు హక్కు ఒకటి ఉంది, దానిని ఏశావు అమ్మివేసుకున్నాడు. ఆ జ్యేష్ఠత్వపు హక్కు లాంటి హక్కు ఆయన పొందుకోవడం కాదు, కానీ ఆ జ్యేష్ఠత్వపు హక్కు ముందే ఆయన ఉన్నవాడు, అంటే ఆయన ప్రథమముడు. ప్రథమంగా సృష్టికర్త అయినటువంటి దేవుడు మన సృష్టి కంటే ముందర ఉన్నటువంటి వాడు అన్నమాట. ఈ సృష్టిని బట్టి ఆయన నిరంతరము స్తోత్రార్హుడు. ఏమండి, మనం హెబ్రీ పత్రికలో చదువుతాం కదా, ఒకసారి చదువుతాం చూడండి. ఫస్ట్ నుంచి చదువుతాం చూడండి. పూర్వకాలం నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన ఆ కుమారునికి సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములను నిర్మించెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు. ఏమండి, సమస్తాన్ని ఎవరు నిర్వహిస్తున్నారండి? కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఈ సృష్టికి కర్త కాబట్టి, సృష్టి కంటే ముందున్నవాడు కాబట్టి, సమస్తాన్ని ఆయన మాటతో నిర్వహిస్తున్నాడు కాబట్టి ఏమండి, ఆయన నిరంతరము స్తోత్రార్హుడు.
ఒక ఆదివారం ఒక పది నిమిషాలు మనం చెల్లించే స్తుతులకు ఆయన అది పొందుకునేటువంటి అంతటి వాడే కాదు, కానీ ఆయన నిరంతరము స్తోత్రార్హుడు అండి. నిరంతరము స్తోత్రార్హుడు. ఏమండి, ఆయన మొట్టమొదటిగా ప్రథమంగా జ్యేష్ఠుడిగా ఉన్నటువంటి దేవాతి దేవుడు. అందుమూలంగా ఆయన నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడండి. ఆయన సృష్టిలో ఆయన కలగజేసినటువంటి ప్రతిదీ, ఆయన ఏది ఏదైతే కలగజేశాడో అదంతా కూడా ఆయన మూలంగా కలిగింది. ఆయన లేకుండా ఏదీ కలగలేదు మనకి. ఆయన లేకుండా ఈ భూలోకంలో ఏదీ సృష్టించబడలేదండి. ఆ రకంగానే మనం కూడా సృష్టించబడ్డాం. ఆ రకంగానే మనల్ని కూడా సృష్టించుకున్నాడు. ఎందుకని సృష్టించుకున్నాడు? ఎలా సృష్టించాడండి? తన యొక్క ఘనమైన నామమునకు కీర్తి కలగడానికి మనల్ని సృష్టించుకున్నాడు ఆయన. అది మనల్ని ఎలా సృష్టించుకున్నాడండి? అన్ని సృష్టించిన తర్వాత మనల్ని సృష్టించాడు. కానీ ఆయన సృష్టించిన వాటిలో వేటిని కూడా ప్రథమ ఫలంగా ఆయన కోరుకోలేదండి. ఆయన సృష్టిలో ప్రథమ ఫలంగా ఎవరిని కోరుకున్నాడంటే మనిషిగా పుట్టినటువంటి నిన్ను నన్ను ఆయన ప్రథమ ఫలంగా ఉండటానికి ఆయన ఇష్టపడ్డాడు. ప్రథమ ఫలంగా ఆయన కోరుకున్నాడండి. చూద్దాం చూడండి, యాకోబు పత్రిక ఒకటి పద్దెనిమిది చూద్దాం చూడండి. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండినట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. ఆయన సృష్టించిన వాటిలో చెట్టునో లేకుంటే లేకపోతే నీటినో లేదంటే మన్నునో ఆయన ప్రథమ ఫలముగా కోరుకోలేదు. కానీ మన్ను నుంచి తీసి తన స్వహస్తాలతో చేసుకున్నటువంటి మనిషిని ఆయన ఎలా కోరుకున్నాడండి? ప్రథమ ఫలముగా. అంటే ఆయన సృష్టి కంటే ముందున్నవాడు, ప్రథమముగా ఉన్నవాడు, జ్యేష్ఠుడిగా ఉన్నటువంటి దేవుడు నిన్ను నన్ను ఎలా ఉండాలని కోరుకున్నాడండి? ప్రథమ ఫలముగా ఉండాలని కోరుకున్నాడు. ఏమండి, ప్రథమ ఫలముగా ఉండాలని కోరుకుని ఆయన సృష్టించినటువంటి సృష్టిని ఏలడానికి మనిషిని నియమించాడండి. మనిషిని చేసి వారిని ఆ వారికి ఒక ఫలభరితమైనటువంటి ఏదైనా తోటను ఉంచి ఆ తోటలో ఉంచి వారిని ఆశీర్వదించాడండి. ఎలా ఆశీర్వదించాడండి చూద్దాం చూడండి. ఆది కాండము ఒకటి ఇరవై ఎనిమిది చూడండి. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకునుడి, సముద్రపు చేపలను ఆకాశ పక్షులను భూమి మీద పాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు సృష్టికర్త అయి ఉండి సమస్తము తన మాట చేత ఎలాగైతే నిర్వర్తిస్తున్నాడో, ఎలాగైతే నడిపిస్తున్నాడో, మనిషికి ఆ హక్కును ఆ అధికారాన్ని ఆయన ఎలాగైతే ప్రథమంగా ఉన్నాడో మనిషిని కూడా తన ప్రథమ ఫలముగా చేసుకుని దేవుడు ఏలుడి అంటే అధికారాన్ని ఇచ్చాడండి. దేవుడు స్వేచ్ఛాజీవిగా మనిషి నుంచి ఆయనకు ఏ అధికారం అయితే కలుగుందో, ఆయన సమస్తాన్ని ఎలాగైతే తన మాట ద్వారా నిర్వర్తిస్తున్నాడో, వీళ్ళు కూడా మనిషి కూడా ప్రథమ ఫలముగా ఆయన యొక్క కుమారులుగా, ఆయన యొక్క కుమార్తెలుగా ఉండి లోకమును, ప్రపంచాన్ని ఏలడానికి, సమస్తమును ఏలడానికి మనిషికి అధికారం ఇచ్చినప్పుడు మనిషి ఏం చేశాడంటే ఆజ్ఞ మీరాడండి. ఆజ్ఞను మీరి తప్పిదం చేసి పాపము తెచ్చుకున్నాడండి. మనం చదువుతాం కదండి, ఒక మనిషిని ద్వారా పాపం, పాపము ద్వారా మరణం. ఏమండి, ఒక మనిషి చేసిన పాపం వల్లనే కాదు కానీ సమస్త మానవులు చేసినటువంటి పాపముల ద్వారా మనకు మనకిచ్చిన దేవుడు ఇచ్చినటువంటి అధికారాన్ని కోల్పోయాం. ఏమండి, అంత మాత్రమే కాదు కానీ దేవునితో సహవాసాన్ని కోల్పోయాం, దేవుని పిల్లలు అనేటువంటి ఆ హక్కును కోల్పోయామండి. దేవుడు ఏ ప్రథమ ఫలంగా అయితే మనం ఉండాలని కోరుకున్నామో మనము ఆ ప్రథమంలో కాలేకపోయాం. మనం పాపము ద్వారా మనం చనిపోయిన వారం అయ్యామండి. ఎఫెసీయులకు రాసిన పత్రికలో చదువుతాం, మనం పాపముల ద్వారాను అపరాధముల ద్వారా మనం చచ్చిన వారమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడండి. ఆయన ప్రథముడై ఉండి జ్యేష్ఠుడై ఉండి మనల్ని ప్రథమ ఫలముగా కోరుకుని ఆయన ఎలాగైతే నిర్వర్తిస్తున్నాడో, ఎలాగైతే ఏళ్తున్నాడో ఆ విధమైనటువంటి ఏలేటువంటి అధికారాన్ని ఒక మనిషికి ఇచ్చినప్పుడు ఈ మనిషి స్వేచ్ఛాజీవి అయి ఉండి ఆయన ఆజ్ఞను మీరి, ఆజ్ఞ అతిక్రమమే పాపం అండి. ఏది పాపం అండి? ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఆజ్ఞను అతిక్రమించి పాపం చేయడం వల్ల మనం ఏం పోగొట్టుకున్నామంటే దేవునితో సహవాసాన్ని పోగొట్టుకున్నాం, దేవుని పిల్లలు అనిపించుకునేటువంటి హక్కును పోగొట్టుకున్నాం. అంత మాత్రమే కాదు కానీ దేవుడు ఏ యొక్క ఏలిక అధికారాన్ని అయితే ఇచ్చాడో ఆ అధికారాన్ని కూడా మనం పోగొట్టుకుని మనం చచ్చిన వారం అయిపోయామండి. మనం ఎలా అయ్యామండి? చచ్చిన వారం అయిపోయినప్పుడు ఆయన మనం చనిపోయిన స్థితిలో ఉండగా మనం చనిపోయిన స్థితిలో ఉండగా ఆయన మన నిమిత్తము ఆయన మనిషిని పోలికగా పుట్టాడండి. మనిషిని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించి తనకు తానే రిక్తునిగా చేసుకుని, అంటే ఆయనకు అధికారం కలదండి. మనం చదువుతాం కదా, దేవుని స్వరూపం కలిగి దేవునితో సమానమైనటువంటి సింహాసనం కలిగి ఉండి అది ఆ సింహాసనాన్ని విడిచిపెట్టడం అది గొప్ప భాగ్యమని ఎంచుకోలేదు, కానీ దానిని విడిచిపెట్టి మానవుని స్వరూపం ధరించి, ఏమండి, దేవుని స్వరూపం కలిగినటువంటి వాడు, దేవుని యొక్క అధికారం కలిగినటువంటి వాడు, దేవుని యొక్క ఏలుబడి చేస్తున్నటువంటి దేవాతి దేవుడు, ఏమండి, ఆయన మానవునిగా మానవునిగా ఈ లోకానికి వచ్చాడండి. మానవ స్వరూపం ధరించి మానవుని రూపం దాల్చి మనిషి ఏ రక్తమాంసములైతే కలిగి ఉన్నాడో, ఎటువంటి బాధలు కలిగి ఉన్నాడో, ఎటువంటి ఆకలి కలిగి ఉన్నాడో సమస్తము ఆయన కలిగి ఈ భూలోకంలో మానవునిగా వచ్చి, ఏమండి, రిక్తునిగా మారి దాసునిగా మారి ఆయన తన్ను తాను దున్నువారికి లేదంటే కొట్టువారికి బాధించే వారికి అప్పగించుకుని నిన్ను నన్ను ఆయన ఈ చనిపోయిన స్థితి నుంచి లేపడానికండి, ఈ చనిపోయిన స్థితి నుండి లేపడానికి ఆయన ఈ భూలోకంలో మనం ఏ మానవులంగా అయితే ఉన్నామో ఆయన ఎలాగైతే మనల్ని సృష్టించాడో ఆ పోలిక చెప్పున ఏమండి, ఆయన పోలికలో మనల్ని సృష్టించాడు, మన పోలికలోనికి ఆయన రావడం జరిగిందండి. ఏ పోలికలా మనం సృష్టించాడండి? దేవుని స్వరూపం, దేవుని పోలిక చొప్పున మనం సృష్టించాడు. ఆయన మళ్ళీ మానవునిగా మన పోలికలోనికి ఈ భూలోకంలోనికి రావాల్సి వచ్చిందండి. మనం ఎలాగైతే తల్లి గర్భమున తొమ్మిది నెలలు ఉండి పుడతామో, దేవాతి దేవుడు కూడా ఏమండి, దేవుడైనటువంటి మానవుడు ఏమండి, దైవ మానవునిగా ఈ భూలోకానికి వచ్చి ఆయన శరీరాన్ని అప్పగించి ఆయన పడరాని పోట్లు పడి వేదన పొంది గాయముల చేత ఏమండి, ఆయన పొందినటువంటి గాయములు, ఆయన పొందినటువంటి శ్రమల వలన ఆయన విధేయత నేర్చుకున్నాడంటండి. ఆయన విధేయత నేర్చుకుని మనకు రక్షణ కల్పించాడండి. ఆ సిలువలో ఎంతటి వేదన అయితే అనుభవించాలో, ఎంతటి ఘోరమైన శిక్షను అనుభవించాలో, ఎంత అవమానకరమైనటువంటి శిక్షను భరించాలో అంతటి శిక్షను భరించి నిన్ను నన్ను ఆ చనిపోయిన స్థితిలో నుంచి ఏ పాపము ద్వారా అయితే మరణం తెచ్చుకున్నామో ఆ మరణపు దాస్యపు ఆ కాడి కింద నుంచి మనల్ని లేవనెత్తడానికి, ఏ పాపంలో అయితే మనం మునిగిపోయి ఏమండి నరకపాత్రులుగా ఉన్నామో ఆ నరకంలో నుంచి మనం లేవనెత్తడానికి ఆయన మొదటిగా ఏమండి మొదటిగా మానవుడు ఏమండి దేవుడు కాగలడా ఏమండి? కానీ దేవుడు మానవునిగా, దైవ మానవునిగా ఆయన ఈ భూలోకానికి వచ్చాడు కాబట్టి ఆయన నిరంతరము స్తోత్రార్హుడండి. దేవుడే మానవుడిగా దిగివచ్చిన కారణాన్ని బట్టి ఆయన నిరంతరము స్తోత్రార్హుడండి. ఆయన సృష్టి కంటే ముందున్నవాడు, అంత మాత్రమే కాదు కానీ సమస్తాన్ని ఆయన నోటి మాటతో నిర్వర్తిస్తున్నవాడు, అంత మాత్రమే కాదు కానీ మనిషిని ప్రథమ ఫలంగా కోరుకున్నవాడు, ఆ మనిషికి ఏలేటువంటి అధికారాన్ని ఇచ్చినటువంటి వాడు అండి. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నామండి. అటువంటి దేవాతి దేవుడు నీనా పాపముల నిమిత్తం, మన అపరాధముల నిమిత్తం, మనం చేసినటువంటి తప్పిదముల నిమిత్తం, మన ఆలోచనల నిమిత్తం ఆయనకు తలకు ముళ్ళ కిరీటం అండి. మన చేతులు చేసినటువంటి పాపముల కొరకు ఆయన చేతిలో మేకులండి. ఏమండి, మనం నడిచినటువంటి అపరాధ నడక, పాపపు నడకలను బట్టి ఏమండి ఆయనకు కాళ్ళల్లో మేకులండి. నిన్ను నన్ను ప్రేమించిన కారణాన్ని బట్టి ఆయన ఈ భూలోకానికి వచ్చాడు. దేవుడు మానవునిగా ఈ భూలోకానికి వచ్చాడు, కానీ ఆయనకున్నటువంటి అధికారాన్ని ఇక్కడ ఉపయోగించుకోలేదండి. ఆయనకున్నటువంటి హోదాని ఇక్కడ ఉపయోగించుకోలేదండి. ఒక చోట ఉంటుందండి, ఆయన మత్తయి సువార్తలో ఆయన సెలవిస్తేనంట సైన్యం అంటే ఆరు వేల మంది సైన్యం వస్తారంటండి.
ఆరు వేల మంది సైన్యం ఒక్కసారిగా వస్తారంటండి ఆయన రక్షించడానికి. అలాంటిది ఆయనకున్న అధికారాన్ని ఆయన ఉపయోగించుకోలేదు, లేదంటే ఆయనకున్నటువంటి యొక్క ఎవరైతే దేవదూతలు ఆయన సేవకులు ఎవరైతే ఉన్నారో వారిని ఉపయోగించుకోలేదు. కానీ మానవుని స్వరూపం దాల్చి, ఏమండి, దాసుని స్వరూపం ధరించి రిక్తునిగా చేసుకుని నీ కొరకు నా కొరకు నేను నువ్వు పడలేమని, లేదంటే ఆ శిక్షణ భరించలేమని, ఆ పాప భారాన్ని మోయలేమని, ఆ పాప భారాన్ని తీసివేయడానికి ఆయన మనలో ఒకని వంటి వాడిగా, మన సహోదరుడిగా, ఏమండి, మన సహోదరుడిగా ఈ భూలోకానికి వచ్చి మానవ స్వరూపం దాల్చాడండి. ఆ సిలువకు బలి అయి ఆ సిలువకు బలి అయి ఆయన అమూల్యమైనటువంటి రక్తంలో నిన్ను నన్ను కడుగుట మనము నీతిమంతులుగా తీర్చబడ్డామండి. ఏమండి, రక్షణ భాగ్యం మనకు కలిగిందండి. ఈ రక్షణ కలిగించాలంటే ఈ రక్షణ భూమి మీద ఉన్నటువంటి ఏ నామంలో కూడా రక్షణ లేదండి. ఏమండి, ఈ భూలోకంలో ఉన్నటువంటి ఏ మానవుడైనా సరే ఏ మానవుడైనా సరే ఒకవేళ దేవుడిగా పిలవచ్చు అంతే, దేవుడు దేవుడుగా కొలవచ్చు. అంటే కొన్నిసార్లు ఎవరైనా మనకి ఒకవేళ ఆపద సమయంలో వారు మనల్ని ఏదైనా సాయం చేసినప్పుడు దేవుళ్ళ వచ్చామంటాం మనం. అలాగా ఒక మనిషిని దేవుడిగా కొలవచ్చు, కానీ దేవుడే మానవ స్వరూపంలో వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి కారణాన్ని బట్టి ఆయన నిరంతరము స్తోత్రార్హుడండి. ఏమండి, అంత మాత్రమే కాదు కానీ ఆయన చేసిన కార్యం చూడండి ఇంకోటి, మన పాపముల చేత మన అపరాధముల చేత మనం చనిపోయి ఉండగా ఆయన మనం ఏ అధికారాన్ని అయితే పోగొట్టుకున్నామో ఆ అధికారాన్ని ఇవ్వడానికి, ఏ నిత్య జీవాన్ని అయితే మనం పోగొట్టుకున్నామో ఆ నిత్య జీవాన్ని మనకి తిరిగి ఇవ్వడానికి, మనం ఏ ప్రథమ ఫలంగా మనల్ని జ్యేష్ఠులుగా కోరుకున్నాడో ఆ జ్యేష్ఠత్వపు హక్కును మళ్ళీ ఇవ్వడానికి ఆయన దేవుని స్వరూపాన్ని కలిగిన వాడై ఉండి దేవుని స్వరూపం విడిచిపెట్టి మానవుని స్వరూపంగా, మానవ స్వరూపం దాల్చి మానవునిగా, రిక్తునిగా, దాసునిగా చేసుకుని మనందరి నిమిత్తం అప్పగించబడ్డాడండి. అంత మాత్రమే కాదు కానీ ఆయన సిలువకు యాగమై సిలువలో బలి అయి మనల్ని ఏం చేశాడంటే మనకు ఒక మాదిరి ఉంచారండి. ఆయన జీవితమే మనకు మాదిరి అయితే ఇంకొక మాదిరి ఏంటంటే చూడండి, చూపిస్తున్నాను చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక. ఆయన మానవుని స్వరూపం ధరించి ఈ లోకంలో పుట్టి మనం ఒక ఒక మాదిరికరమైన జీవితం ఉంచి ఆయన సిలువకు బలి చేసుకుని దున్నటి వారికి అప్పగించబడి, లేదంటే బాధించే వారికి అప్పగించబడి ఒక్క చుక్క ఒక్క బొట్టైనా రక్తం లేకుండా కార్చి ఆ సిలువలో ఆ సిలువలో భూమికి ఆకాశానికి మధ్యలో వేలాడి అక్కడ మరణించి, ఏమండి, మూడవ దినమున ఏమండి సమాధి చేయబడి మూడవ దినమున లేచినటువంటి దేవాతి దేవుడు అండి. వచనం చదువుతున్నాను చూడండి, పదిహేను ఇరవై వచనం చదువుతున్నాను చూడండి.
ఎప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. ఈయన ఎలాగండి, ఎలా లేపబడ్డాడంటండి? ఎప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనల్ని ఎలా కోరుకున్నాడండి దేవుడు? దేవాతి దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుకున్నాడు? ప్రథమ ఫలముగా ఉండాలని కోరుకున్నాడు. అయితే మన పాపముల ద్వారా, మన అపరాధముల ద్వారా మనం ఆ ప్రథమ ఫలాన్ని, దేవుడిచ్చినటువంటి ఆ ఏలేటి అధికారాన్ని, లేదంటే జ్యేష్ఠులుగా ఉండేటువంటి అధికారాన్ని మనం కోల్పోయినప్పుడు ఆయన దేవుడై ఉండి మానవ స్వరూపం దాల్చి సిలువలో బలియాగమై నీకు నాకు రక్షణ కలిగించి ఆయన మరణించి మూడవ దినాన్ని పునరుత్థానుడై లేచిన కారణాన్ని బట్టి మనకి ఈ భాగ్యం దక్కిందండి. ఈ ఆరాధన మనకు పునరుత్థానం, దేవాతి దేవుడు దేవుడైనటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుత్థానమును బట్టి మనకి ఈ ఆధిక్యత, మనకి రక్షణ అండి. ఈ ఆరాధన కార్యక్రమం అండి. ఈ పునరుత్థానం అనేది లేకపోతే మనకి ఏమీ లేదండి అసలు, మనకు ఆరాధనే లేదు అసలు. ఏమండి? అయితే ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలంగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనమే ఏ ప్రథమ ఫలంగా జ్యేష్ఠుల హక్కును మనం కోల్పోయామో ఆ హక్కును ఇవ్వడానికి దేవుడు మానవ స్వరూపంగా వచ్చి ఆయన చనిపోయి మూడవ దినమున సమాధిని గెలిచి, మృత్యువును గెలిచి, అంటే మరణాన్ని గెలిచి ఆయన మృత్యుంజయుడై లేచి నీకు నాకు ఈ గొప్ప భాగ్యాన్ని ఇచ్చాడండి. ఏమండి? ఆయన ప్రథమ ఫలంగా మృతుల్లో నుండి లేచాడండి. నీవు నేను చనిపోయిన స్థితిలో నుంచి మనల్ని ఎలాగైతే లేపాడో అలాగే రేపటి దినాన్ని ఆయన రాకడొచ్చినప్పుడు లేవ లేవబోయేటువంటి వారిలో ప్రథమ ఫలంగా ఎవరు లేచారండి? ప్రథమ ఫలంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మృతుల్లో నుంచి లేచారండి. మృత్యువును జయించినటువంటి కారణాన్ని బట్టి, జ్యేష్ఠత్వపు హక్కును అధికారాన్ని మనకు కలగజేసిన విధానాన్ని బట్టి, రక్షణ పా రక్షణను మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి ఆయన నిరంతరము ఏమై ఉన్నాడండి? స్తోత్రార్హుడై ఉన్నాడండి. ఏమండి? మనం పొందుకున్నామా అండి? జ్యేష్ఠుల హక్కును మనం పొందుకున్నామా? జ్యేష్ఠత్వ హక్కును మనం పొందుకున్నామా? జ్యేష్ఠుల లిస్టులోనికి మనం చేర్చబడ్డామా? జ్యేష్ఠుల సంఘంలోనికి మనం చేర్చబడ్డామా? ఆయన యొక్క శరీరంలో, ఆయన యొక్క రక్తంలో పాలు పంపులు పొందకపోతే మనం ఎన్ని రోజులు వచ్చి కూర్చున్నా సరే ఇక్కడ ఆయన కుమారులుగా కుమార్తెలుగా స్వీకరించబడమండి. ఏమండి? మనం జ్యేష్ఠుల సంఘంలోనికి చేర్చబడాలి. ఎవరైతే ఆయన రక్తంలో, ఆయన అమూల్యమైన రక్తంలో కడిగి పవిత్రపరచబడి, ఏమండి, నీతిమంతులుగా చేయబడి ఆయన యొక్క రక్త శరీరంలో, ఆయన యొక్క రక్తంలో పాలు పంపులు పొందుతున్నారో వారందరూ జ్యేష్ఠులేనండి. వారందరూ జ్యేష్ఠులే. చూద్దాం చూడండి. ఆయన మృత్యుంజయుడండి. మనల్ని మృత్యువు నుంచి అంటే మరణాన్ని నుంచి రక్షించి మనకి ఈ రక్షణ భాగ్యం ఇచ్చాడండి. ఆయన నిరంతరము స్తోత్రార్హుడు. ఆయన మొదటివాడు, కడపటివాడు, అల్ఫా ఒమేగా, నిత్యుడగు తండ్రి. ఆయన అనుగ్రహించినటువంటి ఈ యొక్క రక్షణను మనం ఎలా కొనసాగిస్తున్నాం? ఏమండి?
చూద్దాం చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు ఇరవై మూడు ఇరవై నాలుగు చదువుతున్నాను చూడండి. పరలోకమందు వ్రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంగమునకును వారి మహోత్సవమునకును అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ ఆత్మల యొద్దకును కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకును హేబేలు కంటే మరీ శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. మనం ఎక్కడికి వచ్చామండి? ఏమండి, మన పాపముల నిమిత్తం ఆయన ప్రోక్షించినటువంటి అమూల్యమైన రక్తము దగ్గరకు మనం వచ్చాం. రాబడినటువంటి, లేదంటే ఆయన అమూల్యమైనటువంటి రక్తంలో కడగబడినటువంటి మనం ఎక్కడ చేర్చబడ్డామండి? జ్యేష్ఠుల సంఘంలో చేర్చబడ్డాం. ఆయన మనల్ని ప్రథమ ఫలముగా ఉండాలని ఆయన కోరుకున్నాడు. అయితే మనం ఆ అధికారాన్ని కోల్పోయి పాపముల ద్వారా అపరాధముల ద్వారా మనం చచ్చిన వారమైనప్పుడు మనతో కూడా మరణించడానికి ఆయన దేవుడై ఉండి ఈ భూలోకానికి వచ్చి ఆయన మరణించి మనకంటే ముందుగా మృతుల్లో నుండి మనకు ఒక మాదిరి చూపించడానికి ప్రథమ ఫలంగా మనల్ని చేయడానికి ఆయన మృతుల్లో నుంచి లేచాడండి. మృతుల్లో నుంచి లేచాడు. అంత మాత్రమే కాదు కానీ ఆయన రక్తంలో ఎవరైతే కడగబడ్డారో, ఆయన రక్తంలో ఎవరైతే పవిత్రపరుచుకున్నారో, లేదంటే తమ వస్త్రములు ఉతుక్కున్నారో, తెల్లని వారిగా వారు మారరో, వారందరూ కూడా జ్యేష్ఠుల సంఖ్యలో చేర్చబడ్డామండి. ఏమండి, మనందరినీ కూడా జ్యేష్ఠులుగా, ప్రథమ ఫలముగా, ఏమండి, ఏలేటువంటి వారుగా, అధికారం కలిగినటువంటి వారుగా మనందరినీ కూడా ఆయన ఉంచి ఆయన శరీరాన్ని జీవాహారంగా మనకి ఇచ్చాడండి. ఏమండి, ఆయన యొక్క రక్తాన్ని మనకు పానంగా ఇచ్చాడండి. ఆ శరీరాన్ని, ఆ పాత్రను మనం ఎలాగా ఎలా తీసుకుంటున్నాం, మనం ఎలాగా ఆరాధిస్తున్నాం ఆయన్ని, అందులో మనం ఎలా చేయి ముంచుతున్నాం అనేది మనకు మనం చేసుకోవాల్సినటువంటి పరీక్ష అయి ఉందండి. ఏమండి, అందుకనే మేకా భక్తుడు అంటాడు కదా, మేకా భక్తుడు అంటాడు చూడండి ఒక మాట. మేకా గ్రంథము ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుతున్నాను చూడండి. ఏమి తీసుకుని వచ్చి నేను యెహోవాను దర్శింతును, ఏమి తీసుకుని వచ్చి మహోన్నతుడైన దేవుని సన్నిధిని నమస్కారం చేతును, దహన బలులను ఏడాది దూడలను అర్పించి దర్శింతునా, వేల కొలది పొట్టేళ్లను వేలాది నదులంత విస్తార తైలమును ఆయనకు సంతోషము కలగజేయునా, నా అతిక్రమమునకై నా జ్యేష్ఠపుత్రుని నేను ఇత్తునా, నా పాప పరిహారమునకై నా గర్భఫలమును నేను ఇత్తునా. ఒకవేళ మనం జ్యేష్ఠులం కాకుండా ఆయన ఇచ్చినటువంటి ఆ రక్తంలో కడగబడకుండా నా కుమారుణ్ణి ఇస్తాను లేదా నా కుమార్తెను ఇస్తాను అంటే అది ఎంత మాత్రమో దేవునికి సంతోషకరమైనది కాదండి. లేదంటే నాకు ఉన్న దాంట్లో సగం ఇస్తాను, లేదంటే నాకు ఉన్నదంతా ఇచ్చేస్తాను. నీకున్నదంతా దేవుడిచ్చిందే, నీకున్నదంతా దేవుడిచ్చిందే. కానీ మనం అర్పించవలసింది ఏంటంటే, కీర్తన గ్రంథంలో మనం చదువుతామండి, ఏంటంటే మనం పట్టుకోవాల్సింది, మన చేత పుచ్చుకోవాల్సింది ఏంటంటే రక్షణ పాత్ర. ఆయన అమూల్యమైన రక్తంలో కడగబడి ఆయనను స్తుతించి స్తోత్రించి ఆయన ఘనపరచడమే నువ్వు ఇయ్యదగినటువంటి అర్పణ. మనం ఇయ్యదగినటువంటి అర్పణ ఏదైనా ఉందంటే మన జిహ్వా ఫలమే.
మనం చెల్లించే స్తుతులు మనం ఆయన మనం చదువుకున్నాం కదండి, ఆయన నిత్యము స్తోత్రార్హుడు, నిరంతరము స్తోత్రార్హుడు అండి. ఏమండి, మనం ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చలేం. నీ కలిగినదంతా ఆయన ఇచ్చిందే. ఆయన ఇచ్చిన దాంట్లో ఆయనకేమి ఇస్తామండి మనం? కానీ నిన్ను నన్ను ప్రథమ ఫలంగా ఆయన యొక్క ఘనమైన నామానికి ఘనకీర్తి కలగడానికి నిన్ను నన్ను జగత్తుకు పునాది వేయబడక మునిపే ఏర్పాటు చేసుకున్నాడండి. ఏమండి, రక్షణ పాత్రను చేతపట్టుకుని ఆయనకు జిహ్వాఫలం అర్పించాలండి మనం. అలా అర్పించి మనల్ని ఆయన యొక్క శరీరంలో ఆయన యొక్క రక్తంలో పాలు పంపులు పొందే భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఈ కొద్ది మాటలు ప్రభు మనందరి వెనుకల్లో దీవించి ఆశీర్వదించును గాక. వందనాలండి.